శ్రీసత్యసాయి జిల్లా కదిరిలో నేతలు అక్రమాలకు పాల్పడుతున్నారంటూ స్థానికులు ఆరోపిస్తున్నారు. తమ ఇంటి స్థలాలను కబ్జా చేసి యథేచ్ఛగా విక్రయాలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 2007లో నిరుపేద భవన నిర్మాణ కార్మికులకు నాటి ప్రభుత్వం కమ్మరవాండ్లపల్లి వద్ద సర్వే నంబరు 1769, 1770లో 323 ఇంటి పట్టాలు మంజూరు చేసిందని, ఒక్కొక్కరికి సెంటున్నర చొప్పున ఇచ్చారని స్థానికులు చెబుతున్నారు. బండరాళ్లు తొలగించడానికి కూడా తమ నుంచి అహ్మద్ అలీ అనే వ్యక్తి డబ్బు తీసుకున్నట్లు చెబుతున్నారు. ఇప్పుడు ఆ భూములకు నకిలీ పట్టాలు సృష్టించి లక్షల రూపాయలకు విక్రయాలు చేస్తున్నారని కార్మికులు ఆరోపిస్తున్నారు. అధికారుల చుట్టూ తిరుగుతున్నా ప్రయోజనం లేకపోయిందని చెబుతున్నారు.
ప్లేస్ చూపించినారు కానీ పట్టా ఇవ్వలే. పట్టాలు వచ్చినాయి కూడా ఎంఆర్ఓ ఆఫీస్లో ఉన్నాయి, కానీ నాకు ఇవ్వలేదు.
తిరిగిలేని చోటు లేదు అధికారులకి. ఎంఆర్ఓ ఆఫీస్ తిరిగినాము, ఆర్డీఓ ఆఫీస్కి తిరిగినాము, కలెక్టర్ దగ్గర పోయినాము. ఇక్కడ అధికారులు ఏ విధంగా ఉన్నారంటే తూతూ మంత్రం అన్నట్టుగా ఇది చేస్తున్నారు. నిన్నలే మొన్న ఒక 3 రోజుల కిందట ఒక దొంగ పట్టా రెడీ అయింది. ఆ పట్టాలు ఆటి నుంచి వస్తున్నాయని కలెక్టర్ గారికి చెప్పినా కూడా ఇక్కడ వీళ్ళు ఏదో ఒకటి తూతూ మంత్రం అని చెప్పేస్తున్నారు. వాళ్ళకి రెక్కాడితే కానీ దుక్కారని పరిస్థితిలో ఇప్పటికీ అదే విధంగా ఉన్నాము. సొంత గృహాలకి లోచుకోలేకపోతున్నాము. 13లో బోర్డులు నాటినాము, బోర్డు పెరికేసినారు. పోయి డిఎస్పీ సార్కి మేము కంప్లైంట్ చేస్తే వాళ్ళ మీద యాక్షన్ లేదు.
దొంగ పట్టాలు సృష్టించుకుంటూ మాకందరికి వచ్చిన వాళ్ళకు పట్టాలని అడిగితే మీకు పట్టాలు మీ దగ్గర లేవు, మీకు ఏమి ఈను పట్టాలు ఈను ఏమీను, మీ చేతనైంది మీరు చేసుకోండి, నేనైతే ఎవరికి అని చెప్పి మాకు ఇట్లా బెదిరిస్తున్నాడు.
ఆ పట్టాలు కానీకుండా పట్టాలన్నీ అట్లే నిలిపేసి అతను దొంగ రిజిస్టర్లు సృష్టించినాడు. దాంట్లో 17, 13 సర్వే నెంబర్లో ఆడికి పోతారో పోండి, అది నాది భూమి, నాది జాగా, మీరు ఏటకన్నా పోండి, మీతో ఏమి కాదు అంటున్నాడు. గవర్నమెంట్ భూమి అని తేలింది. ఇప్పటికైనా కానీలే వాళ్ళు గమనించి ఆ రిజిస్టర్లు రద్దుపరిస్తే బాగుంటుంది అని మేము కోరుకుంటున్నాం.